రోజు ఆదోని మండలం బసర్కోడు గ్రామంలో నిన్నటి రోజున త్రాగునీరు సక్రమంగా రావటం లేదని పత్రికలకు వచ్చినటువంటి సందర్భాన్ని చూసి ఈరోజు జనసేన పార్టీ బృందం బసరకోడు గ్రామంలో వచ్చి ప్రజల దగ్గరికి వెళ్ళి త్రాగునీటి సమస్య ఎలా ఉంది అని చెప్పేసి పరిశీలన చేయడం జరిగింది.
Welcome to KSHANAM T V.
కానీ ఇప్పటి వరకు త్రాగునీరు సక్రమంగా రావటం లేదని చెప్పేసి ప్రజలందరూ చెబుతా ఉన్నారు. ఇప్పటి నుండి త్రాగునీరు సక్రమంగా వచ్చే విధంగా పంచాయతీ కార్యదర్శితో, అదేవిధంగా ఈ గ్రామ సర్పంచ్ గారితో, అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో మాట్లాడడం జరిగింది. ఈ రోజు నుండి త్రాగునీరు సక్రమంగా వచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పేసి ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు కూటమి పార్టీ కూడా ఇది ప్రజాప్రభుత్వం, కానీ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా కూడా అది ఖచ్చితంగా త్రాగునీరు సక్రమంగా అందే విధంగా చర్యలు తీసుకుంటాం. అందుకనే మా ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా, గౌరవ శాసనసభ్యులు పార్థసారథి గారి దృష్టికి కూడా ఈ త్రాగునీటి సమస్యను తీసుకెళ్తాం. తీసుకెళ్లి ఈ త్రాగునీటి సమస్యను పరిష్కారం చేసే విధంగా కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటి వరకు ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి మినీ ట్యాంకులు ఏడు చోట్ల ఉన్నాయి. ఏడు చోట్ల ఉన్నటువంటి వాటికి నీరు, తాగునీరు అందులో పంపింగ్ కావటం లేదని చెప్పి ప్రజలు చెప్తా ఉన్నారు. మరి ఇక్కడ ప్రత్యేకంగా పైప్ లైన్ వేయించి కూడా ఇక్కడ గ్రామం మొత్తం కూడా త్రాగునీరు అందే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజలకు ఏ సమస్య వచ్చినా కూడా జనసేన పార్టీ ఆ రకంగా ముందుండి ఆ సమస్యను పరిష్కారం చేసే విధంగా ప్రయత్నం చేస్తాం. నా పేరు తాహేర్ వలి, జనసేన పార్టీ మండల అధ్యక్షుడు.